అనంతపురం జిల్లా హనకనహాల్లో రథం దగ్ధం ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. జిల్లా అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. దుండగులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్లు అధికారులు సీఎంకు తెలిపారు. రథం దగ్ధం ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టి నిందితులపై చర్యలు తీసుకోవాలని ఆదేశించిన చంద్రబాబు దర్యాప్తు వివరాలను ఎప్పటికప్పుడు తనకు తెలియజేయాలని జిల్లా యంత్రాంగానికి సూచించారు. అనంతపురం జిల్లా హనకనహాల్లో రథం దగ్ధం ఘటనపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. జిల్లా అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. దుండగులు నిప్పు పెట్టడంతో రథం కాలిపోయినట్లు అధికారులు సీఎంకు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం రీజనల్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, ఎవరు కాలపెట్టారు అనే దానికి సంబంధించి సమాచారం ఏమైనా తెలిసిందా?
శిలా, అనంతపురం జిల్లా రామ మందిరంలో రథం దగ్ధం చేసిన విషయంలో ముఖ్యమంత్రి Chandrababu Naidu పూర్తిగా జిల్లా కలెక్టర్తో ఇప్పటికే 2 సార్లు మాట్లాడారు. అయితే రథం దగ్ధం విషయంలో ఎవరైనా కానీ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా శిక్షకు గురి అవ్వాలి. ఖచ్చితంగా వారి పూర్తి వివరాలు తెలుసుకునే పనిలో పోలీస్ శాఖ కూడా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇదే తరహాలో మరలా రాష్ట్రంలో ఉన్న పలు దేవాలయాల మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టండి. అనంతపురంలో ఉన్న ప్రధాన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవాలయాలు కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయండి. ఈ రామ మందిరంలో రథం దగ్ధం విషయంలో మాత్రం ఎవరైతే ముద్దాయిలు గా గుర్తిస్తారో వాళ్ళపై చర్యలు తీసుకునే విధంగా పోలీస్ యంత్రాంగానికి సూచించండి. ప్రత్యేకంగా ఈ రోజు నుంచి కూడా చూసుకుంటే అనంతపురం జిల్లాలో ప్రధాన దేవస్థానాలపై కూడా నిఘా ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా హిందువుల మనోభావాలు ఎక్కడ దెబ్బతీయకుండా ఉండే విధంగా అందరూ రక్షించాలి. అదేవిధంగా రాష్ట్రంలో అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకునే విధంగా కొందరు సృష్టిస్తున్నారు. అటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని దేవాలయాల దగ్గర కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికే అన్ని ప్రధాన దేవాలయాల్లో ఉన్న రథాల దగ్గర, అదేవిధంగా ప్రధాన మండపాల వద్ద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేపించాం. ఇదే విధంగా అనంతపురం జిల్లాలో కూడా ముఖ్యమైన దేవస్థానాల్లో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనేసి కలెక్టర్ సూచించారు. అదే ఈ అంశం మీద ఎప్పటికప్పుడు పూర్తి వివరాలతో కూడిన నివేదికను తనకు అందించాలని, నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికే మీరు వివరాలు చెప్పాలనేసి ముఖ్యమంత్రి Chandrababu Naidu కలెక్టర్ కు ఆదేశించినట్టు తెలుస్తుంది. Shweta.
Right, thank you Rajesh.